న్యూస్, గుడ్ న్యూస్ ఇది. మేము ఒక్కసారి ఎర్రి పువ్వులు అవుతాం, మళ్ళీ మళ్ళీ ఎర్రి పువ్వులు కావు అని చెప్పి తెలుగు ప్రజలైతే తెలియజేస్తున్నారు. పల్లవి ప్రశాంత్ గుర్తుండు కదా, సింపతి దొబ్బిండు, రైత్ అనేటటువంటి కార్డు వాడి బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇచ్చిండు. వాడు ఆడిన అన్ని డ్రామాలే బిగ్ బాస్ లో అయినా కానీ మన తెలుగు ప్రజలు వాడి చేతిలో ట్రోఫీ పెట్టి మరీ బయటికి పంపారు. ఆ తర్వాత వాడు బుద్ధి ఏందో తెలిసింది. సో మేము ఒక్కసారి ఎర్రి పువ్వులు అవుతాం, మళ్ళీ మళ్ళీగా. సో రమ్యని మీరు బిగ్ బాస్ కి ఎందుకు పిలిచారు? తనేం పీకింది? ఎక్స్పోజింగ్ చేస్తే బిగ్ బాస్ కి పిలుస్తారా? నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడితే బిగ్ బాస్ కి పిలుస్తారా? ఏంది ఎలాంటి వాళ్ళని పిలిచి బిగ్ బాస్ పేరు ఎందుకు తీస్తారని చెప్పి బిగ్ బాస్ ఫ్యాన్స్ అయినా తెలుగు ప్రజలైనా చాలా సీరియస్ గా తీసుకున్నారు. ఒక 100 మంది ఉంటే 100 మంది కూడా తనకు వ్యతిరేకంగా మాట్లాడారు. సో ఇవాళ అయితే తను ఎలిమినేట్ అవ్వబోతుంది అనమాట. ఇది అఫీషియల్ డిక్లరేషన్. నాగార్జున గారిని ఎర్రి పువ్వులు చేయొచ్చు, బిగ్ బాస్ ని ఎర్రి పువ్వులు చేయొచ్చు, కానీ తెలుగు ప్రజల్ని ఎవడు ఎర్రి పువ్వులు చేయలేడు అని చెప్పి మళ్ళీ మళ్ళీ నిరూపించారు. నేను మొన్నే అన్నా 1 వీక్ లో ఈ అమ్మాయి బయటకు వచ్చేయాలని. 1 వీక్ కూడా ఆడిందో లేదో మేడ పట్టుకునేటైతే బయటికి గెంటుతున్నారు. నిజంగా ఇది గ్రేట్ న్యూస్. తెలుగు ప్రజలు అనిపించారు బాబు, గ్రేట్.